ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పుచ్చకాయ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. మరి చిన్నోడు గెలుస్తాడా, మరి నేను గెలుస్తానో తెలియదు. ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది వీడియోస్ అయితే పెట్టాక, అంటే ఫుల్ వీడియోలు చాలా తక్కువ. అప్పుడు చిన్నోడిని పెట్టొద్దు అన్నారు, అందుకే కొద్ది రోజుల దాకా ఆఫ్ చేసిన. ఇప్పుడు పెద్దవాడు అయ్యిండు, అందుకే వీడియోలు అయితే చిన్నోడిని అయితే తీసుకొస్తుంది ఈరోజు. ఈరోజు అయితే పుచ్చకాయ అయితే మరి నువ్వు ఓడిపోతావా నేను ఓడిపోతున్నా చెప్పు, మాట్లాడు ఫ్రెండ్స్తోని, హాయ్ చెప్పు.
హాయ్.
మరి ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తావేమో. చిన్నోడు మాత్రం కొంచెం సైలెంట్గా ఉంటాడు, నేను మాత్రం మాట్లాడుతూనే ఉంటా ఎంత ఉన్నా. మరి ఎవరు గెలుస్తామో ఎవరు ఓడిపోతామో చూడండి ఫ్రెండ్స్. చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మిస్ అయితే కావద్దు, మిస్ అయితే కావద్దు. మొత్తం వీడియో అయిపోయినాక ఫుల్ మొత్తం పూర్తిగా చూసేయండి, ఓకేనా? మొత్తం పూర్తిగా చూడండి, మధ్యలో అయితే క్లిప్ చేయకండి. స్టార్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాం. రెండు ప్లేట్లు అయితే తీసుకొచ్చినాం. చెరీ 50 కట్ చేసిన తర్వాత ఎవరు విన్ అయ్యేది అంటే ఇలా కాదు, దీంట్లో ఇవి ముక్కలు ఉంటాయి కదా, ఈ ముక్కలల్లా ఈ రౌండ్గా కట్ చేసి ఒకటి పక్కా పెట్టేసిన. దీంట్లోనే ఇంట్లో మాత్రం ముక్కలు అయితే కట్ చేసి పెట్టి స్టార్ట్ చేస్తా. ఇప్పుడే కాదు, ఎందుకంటే చిన్నోడికి సరిగా మళ్ళీ కోయడం రాదు కదా, చిన్నపిల్లలు మళ్ళీ అది ఇది అంటారు. అందుకే చిన్నోడికి మాత్రం ముందుగానే ఇట్లా ఇలా కట్ చేసి అయితే పెడుతున్నా. కాకపోతే సేమ్గా పంచుకుంటాం అన్నట్టు. ఎన్ని లెక్క పెట్టాను అలా
4.
4 ఉన్నాయి.
అక్క, ఏం చేస్తుంది?
ఎన్ని లెక్క పెట్టేసి ఎన్ని ఉన్నాయా? ఇంట్లో 4 ఉన్నాయా? 5. చిన్నోనికైతే 5 పెట్టేసిన చూడండి. 1 2 3 4, దీంతో ఐదోది. 9 కూడా సేమ్ అలానే. 1 2 3 4 5, దీంతో ఇది ఆరోది ఎగస్ట్రా ఉంది. 6 చిన్నోనికి కూడా ఒకటి ఎగస్ట్రా వేసిన 6.
సేమ్ చెరి ఆరు అయితే తీసుకున్నాము. చెరి ఆరు మరి చూసిరు కదా, మరి చెరి ఆరు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మేమైతే పుచ్చకాయ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఛాలెంజ్ అంటే వెనకకు చేతులు ఇలా పెట్టుకొని ఇట్లా తినాలి. ముట్టుకో అయితే ముట్టుకోవద్దు, ముట్టుకోకుండా అయితే తినాలి ఫ్రెండ్స్. మరి మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. మరి మా ఇద్దరిట్లలో ఎవరు విన్ అవుతారో చూసి ఫుల్ దాకా చూసి, క్లిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మరి మళ్ళీ స్టార్ట్ చేద్దామా? 1 2 3 go start ready. ఒకటి, ఫ్రెండ్స్. ఏయ్! అటు చేయబెట్టద్దు, చేతులు పెట్టేది లేదు.
అదైతే ముందుకే పోతుంది. బొమ్మ రెండు ఒకటే చాలే. జుట్టు అయితే అల్లకొస్తుంది. చెప్తా.
ఎందుకు దెంగి తినడానికి అనుకుంటున్నావు?
నాకైతే ఒక్క గింజ కూడా రావట్లేదు, నేను తినేస్తున్నా. మేకలు మేతకు వచ్చినాయి, మేత అయితే తింటున్నాయి ఫ్రెండ్స్. అయ్యో బాబా, పళ్ళెం కూడా తింటున్నా నేనైతే. దేవుడు. అమ్మా.
బాయ్. ఏ ఊరు కుక్కబ్బా బాగా తింటుంది. బాగా అమ్మ కర్ర పట్టింది. చూడండి, నా అయితే అయిపోయింది. చిన్నోడు మాత్రం మళ్ళా ఓడిపోయినట్టు తెలవద్దని దెబ్బ దెబ్బ అయితే తినేస్తుండు. ఫ్రెండ్స్, నేనైతే తిన్నాను. చూసి నేనైతే విన్ను.
మన చేతితో నేనే ఉండేది.
కానీ చాలా అంటే చాలా కష్టమైంది. ఇలా పెట్టి తినాలంటే వామ్మో మస్తు కష్టమైంది ఫ్రెండ్స్.
మన అమ్మ తిను.
మరి తింటూనే ఉండు, ఆపనైతే ఆపట్లే, తినేస్తూనే ఉండు. చిన్నోడు మాత్రం, నేను మాత్రం తినేసిన. మరి మయ్యి ఓడిపోయిన వాళ్ళు ఏం తినాలి, గెలిచిన వాళ్ళు ఏం తినాలి?
గడ్డి గడ్డి.
నిమ్మకాయ తినాలా, లడ్డు తినాలా, మరి ఇంకేం తినాలి?
నీళ్ళు కావాలి.
ఆల్రెడీ నీళ్ళే కదా అయింది. మేకలు కాక ఎట్ట మేస్తే గడ్డి గడ్డి తినాలి. రెండు పూసలు తింటావా గడ్డి? ఓకే, ఖచ్చితంగా మనం గడ్డి అయితే తినాలి. గడ్డి అని కాదు, ఏదైనా ఒక ఆకులు.
గోంగూర.
గోంగూర అయితే పుల్లగా ఉంటుంది. మరి తింటాడా తినడా చెప్పాలి ఫ్రెండ్స్. ఓడిపోయిన వాళ్ళు
గోంగూర.
ఖచ్చితంగా తినాలి, ఎక్కువైతే కాదు, చిన్నపిల్లగాడు కదా, ఎక్కువైతే ఏం లేదు. ఇదే మరి తిను, ఆఫ్ చేయవా ఇక.
కొంచెం అయితే గింజలు లేకుండా తాగేస్తట్టుంది. అది కూడా జ్యూస్. జ్యూస్ వేస్ట్ చేయొద్దు బాబు అని, అంతేనా?
పాపం నాకు.
అవునా? ఏం పాపం తాకుతుంది? దేవుడు చెప్పాడు చిన్నప్పుడే.
వెలిగిస్.
ఏం చెప్పిండు దేవుడు? మంచిగా కూర్చో. ఏం చెప్పిండు చెప్పు. వామ్మో, ఇంకో పుచ్చకాయ తెచ్చిపెట్టినా కానీ తింటట్టుంది. తింటావారా? తింటాడు చూడు.
కొన్ని ఉంచుకో వాటర్, మళ్ళా నోరు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు పుచ్చకాయ ఛాలెంజ్ అయితే చేసినాం. చిన్నోడు గెలిచిందా మరి నేను గెలిచిందా? మా వీడియో ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. నా షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో పెడతాను, చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. మర్చిపోకుండా నా ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, క్లిక్ చేయకండి. కామెడీస్ కూడా బాగానే ఉంటాయి, చిన్నోడు జోకులు చేసిండు. కానీ చేతులు అయితే మీరే చూస్తారు కదా, ఎలా చెప్పను నేను. చెప్దాం అనుకున్నా కానీ చెప్పను. ఖచ్చితంగా చూసి ఎలా ఉందో కామెంట్. మేమైతే పుచ్చకాయ అయితే తినేసినాం. మరి చిన్నోడు గెలిచిందా మరి నేను గెలిచిందా చెప్పండి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. కానీ నేనే గెలిచిన. ఎవరు గెలిచి, నువ్వా నేనా? ఓడిపోయిన వాళ్ళు మాత్రం ఏం తినాలి? నేనైతే గోంగూర అయితే తినమని చెప్తున్నా. గోంగూర ఆకులు ఇవి. ఇక పెద్దగా అయితే పనిష్మెంట్ అయితే ఏమీ లేదు. నేనే తినిపినా? అగ్గో నేనే తినిపించిన. తింటనే ఉండు మేక, ఫుల్గా ఉంది గోంగూర అయితే. ముఖం చూపి ఒకసారి పైకి.
చీ.
మస్తు పుల్లగా ఉంది ఫ్రెండ్స్ అసలు అయితే. ఓడిపోయింది కదా, తినేసిండు. మీరు మాత్రం ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
కొంచెం గట్టిగా చెప్పండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గట్టిగా చెప్పు.
ఈ వీడియో చూడలేదనుకో మీ అమ్మమ్మ గారికి. ఓకేనా మరి?
ఫ్రెండ్స్ బాయ్, లైక్ కొట్టండి.